డాక్టర్ గారు, ఈరోజు మన టాపిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్. జనరల్గా ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళలో అరుగుదల, జాయింట్స్లో అరుగుదల చెప్తూ ఉంటారు. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటంటే నార్మల్ ఆర్థరైటిస్కి దీనికి ఏంటి డిఫరెన్స్?
నార్మల్ ఆర్థరైటిస్ అంటే మా ఏజింగ్ ప్రాసెస్, అంటే వయసు మీద పడుతున్న కొద్దీ బాడీ న్యాచురల్గా డీజనరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ప్రక్రియలో జరిగే ప్రకారం మనకేమవుతుందంటే కిడ్నీలు బలహీన పడుతూ ఉంటాయి.
ఓకే.
సో కిడ్నీ మెయింటైన్ చేయాల్సిన సిస్టమ్ ఏంటి అంటే చాలా సిస్టమ్స్ మెయింటైన్ చేయాలి, కానీ దాన్ని ముఖ్యంగా మన బోన్ మ్యారో ఏదైతే ఉంటుందో ఎముక లోపల ఉన్న ఆ మ్యారో అంటే మనం ములుగు అంటాం కదా, సో దాన్ని డెవలప్ చేయాల్సింది, మెయింటైన్ చేయాల్సింది కిడ్నీ. సో ఏజింగ్ ప్రాసెస్లో బలహీనపడడం వల్ల ఆ బోన్ ఇంటర్నల్ మెయింటెనెన్స్ అనేది తగ్గిపోయి స్ట్రక్చర్ అనేది డొల్లగా మారిపోతూ ఉంటుంది, వీక్ అవుతూ ఉంటుంది, ల్యూబ్రికేషన్స్ తగ్గిపోతూ ఉంటుంది. సో దాన్ని మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం.
Okay.
సో వయసు మీద పడుతున్నప్పుడు ఇది మనం ఈ కండిషన్ అంటే కిడ్నీ హెల్త్ని మనం సక్రమంగా మెయింటైన్ చేస్తే ఎంత వయసు మీద పడ్డా మనకు మోకాలు నొప్పులు కానీ ఆర్థరైటిస్లు కానీ లేకుండా, నొప్పులు లేకుండా మనం కాపాడుకోవచ్చు, నయం చేసుకోవచ్చు.
Okay.
దానికి రొమాటిడ్ ఆర్థరైటిస్కి డిఫరెంట్ ఏంటంటే ఇది వయసుతో సంబంధం లేని ప్రాబ్లం ఇది.
Okay.
And ఇది ఒక్క ఎముకతో సంబంధించిన సమస్య కాదు. ఏ ఎముకలు వీక్ ఉంటే ఆ ఎముకలు అన్నీ పాడైపోతూ ఉంటాయి. అంటే అసలు Rheumatoid arthritis అంటే ఏంటంటే మీ రోగ నిరోధక శక్తిలో ఒక తీవ్రమైన డిఫెక్ట్, IQ problem.
Okay. Okay.
అంటే దేన్ని కాపాడాలి, రోగనిరోధక శక్తికి దేన్ని కాపాడాలి, దేన్ని నాశనం చేయాలి, దేన్ని డ్యామేజ్ చేయాలనేది ఒక ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది.
Okay.
సో ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇప్పుడు మీ శరీరంలో ఒక వైరస్ వెళ్ళినా, ఒక బ్యాక్టీరియా వెళ్ళినా దాని మీద అది దాడి చేసి దాని నుంచి మిమ్మల్ని కాపాడాలి.
Okay.
కానీ దాడి చేస్తూ చేస్తూ మీ బాడీలో ఉన్న హెల్తీ టిష్యూస్ని కూడా అది డ్యామేజ్ చేసుకుంటూ పోతుంది.
Okay.
So rheumatoid arthritis అనే కండిషన్ ఏంటంటే మీకు ఈ డిఫెక్ట్ రోగనిరోధక శక్తిలో ఉంది అండ్ బలంగా ఉన్న టిష్యూస్ని అది డ్యామేజ్ చేయదు. ఎక్కడ బలహీనంగా ఉన్న టిష్యూస్ కనబడితే దాన్ని డ్యామేజ్ చేసుకుంటూ పోతుంది.
Okay. Okay.
అంటే స్పెషల్లీ మీ జాయింట్స్ ఎముకలు బలహీనంగా ఉన్న వాళ్ళకి ఎముకల మీద దాడి చేస్తూ ఉందనుకోండి, మనం ఆ కండిషన్ని రుమాటిడ్ ఆర్థరైటిస్ అంటాం. సో చిన్నపిల్లలు నా దగ్గర ఉన్న పేషెంట్స్ చూసుకుంటే 1-2 ఇయర్స్ పిల్లల నుంచి తీసుకొని 95 ఏజ్ పేషెంట్స్ కూడా ఉన్నారు.
Okay.
సో వయసుతో సంబంధం లేదు.
Okay.
అండ్ ఈ Defect రావడానికి మనం కారణాలు చూసుకుంటే పుట్టుకతోని అంటే మదర్కి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్, ఎలర్జీస్, ఇమ్యూనిటీలో అలాంటి డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి అది మదర్ మిల్క్ ద్వారా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది.
Okay. Okay.
So కొంతమందికి మధ్యలో స్టార్ట్ అవుతుంది, 30s 40sలో, Especially లేడీస్లో ఎక్కువ మందికి మనం చూస్తుంటాం, జెంట్స్కి తక్కువ, లేడీస్కి ఎక్కువ కనబడుతూ ఉంది.
Okay. Okay. ఎందుకండి?
సో అది కనబడుతుంది, నేచర్ అలా ఉంది మరి. So ఎక్కువ మందికి లేడీస్లో కనబడుతుంది, అంటే జెంట్స్కి రావని కాదు, ఎక్కువ శాతం కనబడుతున్నాయి.
okay. ఓకే.
అది చూస్తే ఇంకా విశ్లేషించాలి దానికి ఏంటనేది. సో బట్ ఏమవుతుందంటే బాడీలో ఉన్న టాక్సిక్ ఎన్వైర్న్మెంట్, స్ట్రెస్, ఏమి వైరస్ బ్యాక్టీరియాకి సంబంధం లేకుండానే విష పదార్థాలు, వ్యర్థాలు బాడీలో ఎక్కువ అవడం వల్ల వాటికి అంటే ఈ ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి డిఫెక్టివ్గా మారిపోయి ఆ విధంగా ప్రవర్తన అనేది చేంజ్ అవుతూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకి ఇమ్యూనిటీలో ఆ డిఫెక్ట్ రావడం వల్ల ఇంకా అది లైఫ్ లాంగ్ ఆ విధంగా వీక్ టిష్యూస్ని డ్యామేజ్ చేసుకుంటూ పోతుంది. So Stages wise చూసుకుంటే చిన్న చిన్న ఎముకలు మనకి వేళ్ళు లేకపోతే కీళ్ళు, వేరే కీళ్ళలో చిన్న చిన్నగా డ్యామేజ్ అవ్వడము.
okay. హ్మ్. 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 హ్మ్.
అండ్ డ్యామేజ్ స్థాయి ఎలా పెరిగిపోతుంటుందంటే మనం పడని పదార్థాలు, ఆహారము లేదా వైరస్, బ్యాక్టీరియా ఏది మన బాడీలో వెళ్ళినా, ఎలాంటి వ్యర్థాలు ఏ రూపంలో వెళ్ళినా అది ఇమ్మీడియట్గా ఒక ఫాల్స్ అలారం క్రియేట్ చేసుకొని మన ఎముకల మీద దాడి పెంచుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ దాడి పెంచి అది మెల్లిమెల్లిగా డ్యామేజ్ చేసేసి బెండ్ అయిపోయేలా చేసి ఎముకలు అన్నీ కూడా ఎక్కడికక్కడ ఒక్కొక్క స్టేజ్ బెండ్ అయిపోయి వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకునే పొజిషన్ ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.